ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక ఎన్జీవో హోం కాలనీలో గత వారం రోజుల క్రితం వికలాంగులు తమకు భూమిని కేటాయించాలని అధికారులకు ఎన్ని మాటలు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో స్థానిక ఎన్జీఓ కాలనీలో గుడిసెలు వేసుకుని ఉండగా గురువారం అర్ధరాత్రి కొందరు అధికారులు వికలాంగుల గుడిసెలకు నిప్పు అంటించి జేసీబీలతో గుడిసెలను కూల్చివేయడం దారుణమైన చర్యను వికలాంగులు లబోదిబి అంటూ మొత్తుకుంటున్నారు. మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించండి అంటూ కాళ్ళు అరిగేలా తిరిగి ఏ ఒక్కసారి కూడా కనికరం లేకుండా ఏ ఒక్కరికి కూడా ఆ కనికరం లేదన్నారు. చివరకు ఇక్కడికి గుడిసెలు వేసుకునేదానికి వస్తే నిప్పు అంటించడం దుర్మార్గమని సిపిఐ, సిపిఎం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయమని అధికారులే వీక్షణ కోల్పోయి గుండాలుగా ఇలాంటి దాష్టికానికి పాల్పడడం ఏమైనా చర్య అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
అసలు ఒక కొయ్య లేదు, కుంట లేదు, ఒక కుంట లేదు.
हाँ, क्या है? पता है, 45 50.
పైన ఎవరికి లే, కొక్లైన్లు రెండు.
బోకులు, కుర్చీ, మంచము అన్ని మొత్తం పోయినాయి సార్. గ్యాస్ సిలిండర్ పోయింది సార్. ఈ సిలిండర్ కనపరాలా.
ఏమి తీయలేదు ఈ వీడియోస్ అన్న?
Gas cylinder.
పట్టణంలో ఇండ్లు లేనటువంటి అభాగ్యులైనటువంటి వికలాంగులు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి అనేక దఫాలుగా సంవత్సరాల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా, చెప్పులు అరిగేలా తిరిగినప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో గత్యంతరం లేకపోవడం కారణంగా ఈరోజు బద్వేలు పట్టణటువంటి ఈ మున్సిపల్ కార్యాలయం వెనక భాగాన ఉన్నటువంటి టిడ్కో ఇళ్లకు కేటాయించినటువంటి ఈ స్థలంలో ఒక వారం రోజుల క్రితం ఇక్కడ పేదలందరూ, వికలాంగులందరూ కూడా ఇక్కడికి వచ్చి గుడిసెలు వేసుకొని ఇక్కడే కాపురం ఉంటే, మరి కడుపు మండినటువంటి అధికార పార్టీ నాయకులు, అదేవిధంగా అధికార పార్టీతో నాయకులతో పాటు ఈరోజు మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు అందరూ మిలాఖత్ అయిపోయి ఈరోజు వికలాంగుల గుడిసెల పైన దాష్టీకం ప్రదర్శించారు. చాలా క్రూరంగా వ్యవహరించారు. అర్ధరాత్రి పూట దొంగల మాదిరిగా వచ్చి 2 గంటల సమయంలో మొత్తం అంతా ఈ గుడిసెలు కూల్చేసి కాల్చివేయడం జరిగింది. అట్లాంటి కాల్చివేసినటువంటి ఎవరైతే అల్లరి మూకలు ఉండారో, వాళ్లకు మద్దతు ఇచ్చినటువంటి వారు ఎవరైతే ఉండారో వాళ్ళని తక్షణమే అరెస్టు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఈ వికలాంగుల భూ పోరాటం ఏదో ఒక విధంగా నాశనం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ బద్వేలు పట్టణంలో మరి విద్యా సంస్థల అధినేత అయినటువంటి నోబెల్ స్కూల్ విద్యా సంస్థ అధినేత శంకర్రెడ్డి మొత్తం ఇక్కడ పేదలు ఉండకూడదు, లేబర్ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కావాలనే అధికారులను పురమాయించి ఆ యొక్క అధికార పార్టీ అహంకారంతో ఈరోజు మొత్తం తొలగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అయితే ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఈరోజు మీరు నిజంగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, పేదల పక్షాన్ని నిలబడండి. ఈరోజు వికలాంగుల ఓట్లు మీకు అవసరం లేదా, పేదల ఓట్లు మీకు అవసరం లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు వాస్తవంగా ఇప్పటికే ఎకరాలు ఎకరాలు కబ్జా అవుతా ఉన్నాయి, ప్రభుత్వ భూములు కబ్జా అవుతా ఉన్నాయి, పబ్లిక్ పర్పస్ కబ్జా అవుతా ఉన్నాయి. మీరు మీరే నకిలీ పత్రాలు సృష్టించుకొని ఈరోజు బ్రహ్మాండమైనటువంటి విలాసవంతమైనటువంటి ఈరోజు భవనాలు కట్టించుకున్నారు, గెస్ట్ హౌస్లు కట్టించుకున్నారు. మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేసామో మాకంతా తెలుసు మొత్తం కూడా. అయినా మీ జోలికి మేము రాలేదు. అదేవిధంగా ఈరోజు ఈ వికలాంగుల జోలికి, కుంటోల జోలికి, గుడ్డోల జోలికి వస్తే మట్టి కొట్టకపోతావు, పాపాన పడిపోతావు. ఈ జోలికి రావద్దు దయచేసి చెప్తా ఉన్నాం. ఒకవేళ వస్తే ఇస్తే ఈ రోజు నుంచి ఒకటే చెప్తా ఉన్నాం మేము, ఈరోజు వికలాంగులకు మద్దతుగా ఎర్ర జెండా నిలబడతా ఉంది, దేనికైనా సిద్ధపడతా ఉంది. ఈ పోరాటాన్ని బద్వేలు పట్టణమే కాదు, యావత్తు జిల్లా వ్యాప్తంగా కూడా తీసుకుపోతాం. మొత్తం మీరు చేసేటువంటి అరాచకాలను, అన్యాయాలను, అక్రమాలను, భూ కబ్జాలను మొత్తం అంతా కూడా ఫ్లెక్సీల రూపంలో, కరపత్రాల రూపంలో బయటికి తీసుకుపోతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వికలాంగులకు ఎవరైనా అన్యాయం చేయాలని చెప్పి చూస్తే మాత్రం సహించేలే అని చెప్పి ఈరోజు మళ్ళీ ఈ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఎవరెన్ని వచ్చినా, అవాంతరాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని గొడవలు సృష్టించినా, ఎంతమంది అల్లరి మూకలు వచ్చినా ఖచ్చితంగా ఈ వికలాంగుల పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఎర్ర జెండా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. బీవీఆర్ శేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ.